Welcome to my channel. ఈరోజు మసాలా వంకాయ చూపిస్తున్నాను. వంకాయలు పావు కేజీ. కావలసినవి ఇలాచి, లవంగాలు, సాజీరా, చెక్క, ఆకు, ధనియాలు, జీలకర్ర, నువ్వులు, మెంతులు, పల్లీలు, ఎండు కొబ్బరి, చింతపండు నానబెట్టుకోవాలి కొద్దిగా, ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. ఒక గిన్నె పెట్టుకొని ఉల్లిగడ్డలు అందులో వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట సిమ్లో పెట్టుకొని. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా పుదీనా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అవి కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మసాలా వంకాయ చాలా బాగుంటుంది. చింతపండు కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగా అవుతుంది అనమాట మసాలా వంకాయలో. తాలిపన్నంలోకి చాలా బాగుంటుంది తాలిపన్నము, మసాలా వంకాయ. ఇప్పుడు జీలకర్ర, మెంతులు, ధనియాలు, పల్లీలు, కొబ్బరి ఇవి ఫ్రై చేసుకోవాలన్నమాట. నువ్వులు, పల్లీలు కొన్ని వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే కలర్ చేంజ్ అయిపోతుంది మసాలా వంకాయది. కొన్ని పల్లీలే వేసుకోవాలి, ఒక పది పన్నెండు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు ఇలాచి, సాజీరా, చెక్క, లవంగాలు ఇవి కూడా ఇందులో వేసుకొని మిక్సీ పౌడర్ పట్టుకోవాలి. పౌడర్ పట్టుకుంటే ఈ విధంగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు ఇందులోకే వేసుకోవాలి. ఉల్లిగడ్డలు కూడా ఫ్రై చేసుకునేవి కూడా ఇందులోకే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు, రుచికి తగ్గ కారము, రుచికి తగ్గ సాల్ట్ సాల్ట్ ఇవన్నీ వేసి మూత పెట్టుకొని మళ్ళీ పేస్ట్ చేసుకోవాలన్నమాట ఇవన్నీ. ఇప్పుడు వంకాయలు తీసుకున్నాం కదా, ఈ విధంగా కాట్లో పెట్టుకొని ఈ విధంగా చూసుకోవాలి. లోపల తెలుస్తుంది అనమాట వంకాయలు మంచిగా ఉన్నాయా లేవా. కాట్లో పెట్టుకున్న తర్వాత ఇప్పి చూడాలి ఇట్లా. ఈ వంకాయలన్నీ ఇదే విధంగా కాట్లో పెట్టుకోవాలి.
ఇది టూ డేస్ అయినా ఉంటుందన్నమాట మసాలా వంకాయ, బాగుంటుంది టేస్టు. కొంచెం చింతపండు పులుపు మంచిగా పులుపు వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులోకి కర్రీకి తగ్గినంత ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు తాలింపుకు అనమాట. కొద్దిగా ఆకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు అయిందనమాట. ఇప్పుడు వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వాటర్లోకి వెళ్ళేసి ఈ విధంగా వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి ఇందులోనే. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట వంకాయలు. ఆయిల్లో పెట్టుకుంటే మాడిపోతాయి, సిమ్లోనే పెట్టుకోవాలి వంకాయలు మగ్గే వరకు. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇవి మగ్గినాయా లేవో చూద్దాం. ఇగో ఇట్లా కలుపుతూ ఉండాలన్నమాట మధ్యలో మధ్యలో. ఇగో ఈ విధంగా చూసుకోవాలి ఫ్రై అయినాయా లేవన్నమాట వంకాయలు. ఇప్పుడు ఇవి ఫ్రై అయినాయి. ఈ పేస్టు పట్టుకున్నాం కదా, ఈ మసాలా మొత్తము ఈ పేస్ట్ అంతా ఈ వంకాయలకే వేసుకోవాలన్నమాట. చాలామంది వంకాయలలో కూడా పెట్టుకుంటారు, ఇష్టం అనమాట అది. నేనైతే వంకాయలు ఫ్రై చేసి మసాలా అందులో వేస్తున్నా. ఇది కొద్దిగా ఒక రెండు నిమిషాలు మసాలా ఉడికించుకోవాలి ఆయిల్లో. కలుపుతూ ఉండాలి, అడుగంటుతుంది. ఇప్పుడు మసాలా అంతా చాలా టైట్ ఉంది కదా, కొంచెం లూజ్ చేసుకోవాలన్నమాట. కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇది తాలిపన్నంలోకి చాలా బాగుంటుంది, జొన్న రొట్టెలకు దేంట్లైనా తినొచ్చు అనమాట. ఇప్పుడు మసాలా ఉడికిందనమాట. కొద్దిగా వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే మసాలా కొంచెం లూజ్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఉడకాలే కదా, మళ్ళీ ఒక టెన్ మినిట్స్ ఉడకాలి. కలుపుకోవాలన్నమాట. మసాలా కొంచెం లూజ్గానే చేసుకోవాలి. ఇప్పుడు కలుపుకోవాలి, ఇది మొత్తం కలుపుకోవాలి. ఇట్లా లూజ్ చేసుకోవాలన్నమాట, ఎందుకంటే మళ్ళీ ఉడుకుతుంది కదా. ఉడికి ఇట్లా పైన ఆయిల్ పేరాలన్నమాట. ఆయిల్ పేరితేనే మసాలా వంకాయ రెడీ అయినట్టు. ఇప్పుడు మూత పెట్టి మళ్ళీ ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. మూత తీసి తీసి చూస్తే ఇట్లా ఈ విధంగా ఆయిల్ పైన రావాలన్నమాట. ఇప్పుడు వంకాయ మసాలా వంకాయ రెడీ అయినట్టు అనమాట. ఇది మీరు ట్రై చేసి చూడండి. మసాలా వంకాయ రెడీ అయింది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.